మనం ఈ వీడియోలో పన్నెండు మంది ఆళ్వార్ల దివ్య చరిత్రలను తెలుసుకుందాం. ఆళ్వార్లు, నాయనార్లు అన్న మాటలు మనం వింటూనే ఉంటాం. ఆళ్వారు అంటే విష్ణు భక్తులని, నాయనార్లు అంటే శివభక్తులని సాధారణంగా అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఈ ఆళ్వార్లు ఎవరు, వారి కథ ఏమిటి అన్న విషయం మాత్రం మనలో చాలామందికి తెలిసిండకపోవచ్చు. వారి కోసమే ఈ వీడియో. ఆళ్వారు అన్న మాటకు జ్ఞాన సముద్రంలో మునిగి తేలినవాడు అని అర్థం. ఆళ్వారుల్ని దివ్యసూరులు అని కూడా అంటారు. వీరు పరమయోగులు. శ్రీమన్నారాయణమూర్తి యొక్క పరివారమే ఇలా పన్నెండు మంది ఆళ్వారులుగా జన్మించారు. ఇందులో పోయిగై ఆళ్వార్, పూదత్త ఆళ్వార్, పే ఆళ్వార్ ఈ ముగ్గురిని కలిపి ముద్ర ఆళ్వార్లు అంటారు. అంటే పన్నెండు మంది ఆళ్వారుల్లో మొదటివారు అన్నమాట. వీరు ముగ్గురు ద్వాపరయుగంలో ఒకే సంవత్సరంలో కాంచీపురానికి సమీపంలో ఒక్కొక్క రోజు తేడాతో జన్మించారు. వీరిని శ్రీ వైష్ణవంలో యోగిత్రయంగా భావిస్తారు. పన్నెండు మంది ఆళ్వారుల్లో మొదటి వారైనటువంటి పొయ్యిగే ఆళ్వార్ శ్రీ మహావిష్ణువు సంకమైన పాంచజన్య వంశంతో జన్మించారు. తమిళనాడులో తిరువెంక అని ఒక ఊరుంది. ఆ ఊరిలో శ్రీమన్నారాయణమూర్తి యథోక్తకారి అనే పేరుతో కొలువై ఉన్నాడు. ఆ దేవాలయ పుష్కరిణిలో ఒక బంగారు పద్మంలో నుండి పొయ్యిగై ఆళ్వారు జన్మించారు. పొయ్యిగై అంటే సరస్సు, సరస్సులో పుట్టారు గనుక పొయ్యిగై ఆళ్వార్ అని పేరు వచ్చింది. అదే కారణంగా వీరిని సరోయోగి, కాసారయోగి అని కూడా పిలుస్తారు. సిద్ధార్థి నామ సంవత్సరంలో ఆశ్వయుజమాస శుక్లపక్షం అష్టమి మంగళవారం నాడు శ్రవణ నక్షత్రంలో పొయ్యి ఆళ్వార్ పొయ్యిగై ఆళ్వార్ గారు జన్మించారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు సేనానాయకుడైన విశ్వక్సేనుల వారే వీరికి గురువై పంచ సంస్కారాలు చేశారు. ఈయన రచించినటువంటి దివ్య ప్రబంధం పేరు మొదల్ తిరువందాది. ఇందులో మొత్తం నూరు పాసురములు ఉంటాయి. పాసురము అంటే ఒక దివ్యమైన కీర్తన. ఇక రెండవ ఆళ్వార్ పూదత్త ఆళ్వార్. ఈయన శ్రీ మహావిష్ణువు గదైన కౌమోదకి అంశంతో మహాబలిపురంలో జన్మించారు. ద్రావిడ భాషలో ఈ ఊరిని తిరుక్కడలమల్లై అంటారు. పొయ్యిగే ఆళ్వార్ పుట్టినటువంటి మరుసటి రోజునే నవమి బుధవారము ధనిష్ఠా నక్షత్రంలో పూదత్త ఆళ్వార్లు జన్మించారు. పొయ్యిగై ఆళ్వార్ పద్మంలో నుండి పుడితే పూదత్త ఆళ్వార్ మాధవి పుష్పంలో నుండి, అంటే బండి గురువెంద పువ్వు అంటాం, అందులో నుండి పుట్టారు.
పూతము అన్న మాటకు ఆత్మ అని నిత్యమైనది అని అర్థాలు ఉన్నాయి. నిత్యుడైనటువంటి భగవంతునికి ఆత్మగా భాషించారు కనుక వీరికి భూదత్త ఆల్వార్ అని పేరు వచ్చింది. ఈయన రచించినటువంటి దివ్య ప్రబంధానికి ఇరండాం తిరువందాది అని పేరు. ఇందులో కూడా వంద పాసురాలు ఉన్నాయి. ఈ భూదత్త ఆల్వార్ను భూతయోగి అని కూడా పిలుస్తారు. ఇక మూడవ ఆల్వార్ పెయ్యి ఆల్వార్. ఈయనను మహాయోగి అంటారు. ఈ పెయ్యి ఆల్వార్ శ్రీ మహావిష్ణువు ఖడ్గమైన నందకం వంశంతో జన్మించారు. ఈ పెయ్యి ఆల్వార్ భూదత్త ఆల్వార్ జన్మించిన మరుసటి రోజున అంటే దశమి గురువారం శతభిష నక్షత్రంలో జన్మించారు. ఇప్పటి మైలాపూర్ అయినటువంటి అప్పటి మయూర నగరంలో ఆదికేశ్వర స్వామి సన్నిధిలో ఉన్న మణికైరవం అనే బావిలో ఎర్ర కలువలో నుండి పెయ్యి ఆల్వార్ పసికందులుగా ఆవిర్భవించారు. పే అంటే పిచ్చి. నిత్యం భగవంతుని ధ్యానిస్తూ లోకం పట్టనట్టుగా పిచ్చివానిగా తిరుగుతూ ఉండడం వల్ల ఆయనకు పేయి ఆల్వార్ అని పేరు వచ్చింది. వీరు రచించినటువంటి దివ్య ప్రబంధం పేరు మున్రామ్ తిరువందాది. ఇందులో కూడా వంద పాసురాలు ఉన్నాయి. ఈ ముగ్గురు ఆల్వార్లు నిరంతరం సంచారులు. పగలంతా స్వామిని కీర్తిస్తూ తిరుగుతూ రాత్రివేళలో విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. ఒకసారి అనుకోకుండా తిరుక్కోవలూర్ అనే గ్రామంలో ఈ ముగ్గురు మొదటిసారి కలుసుకున్నారు. ఈ తిరుక్కోవలూరులో ఒకనాటి రాత్రివేళ ఓ ఇంటి అరుగుపై పొయ్యి ఆల్వార్ విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఆ ఆరు ఆ అరుగు చాలా చిన్నది, ఒకరు పడుకోవడానికే సరిపోతుంది. ఇంతలో పూదత్త ఆల్వార్ అక్కడికి వచ్చి ఈ పెరుమాళ్ దాసుడికి ఇక్కడ చోటు ఉందా అని అడిగారు. పెరుమాళ్ళు అంటే శ్రీ మహావిష్ణువు అని అర్థం. పొయ్యిగే ఆల్వార్ ఆనందంగా లేచి కూర్చుని, పడుకోవడానికైతే ఈ చోటు ఒక్కరికే సరిపోతుంది, కూర్చోవడానికైతే ఇద్దరికీ సరిపోతుంది, రండి మన ఇద్దరం కూర్చుని స్వామిని భజిద్దాం అన్నారు. అలా ఇద్దరూ ఆ అరుగు మీద కూర్చుని స్వామిని ఆనందంగా కీర్తించసాగారు. ఇంతలో పేలాల్వార్ అక్కడికి వచ్చారు. ఈ విష్ణుదాసుడికి కూడా ఇక్కడ కూర్చోవడానికి చోటు ఉందా అని అడిగారు. దానితో వాళ్ళిద్దరూ ఆనందంగా లేచి నిలబడి, కూర్చోవడానికైతే ఈ స్థలం ముగ్గురికి సరిపోదు, కానీ నిలబడటానికైతే సరిపోతుంది, రండి ముగ్గురం నిలబడి స్వామిని భజిద్దామన్నారు. అలా ఆ ముగ్గురు ఆత్మానంద స్థితిలో ఓలాడుతూ పెరుమాళ్లను భజింపసాగారు.
వాళ్ళు కనీసం ఒకరి పేర్లు ఒకరు తెలుసుకోలేదు. మీ ఊరు మీ ఊరేమిటి, మీ కులం ఏమిటి అన్న ఊసే లేదు. ఉన్నదల్లా భగవంతునిపై అచంచలమైనటువంటి భక్తి ఒక్కటే. అలా భగవంతుడి ముందు అందరూ సమానులే అన్న ఆధ్యాత్మిక పరమ సత్యాన్ని వాళ్ళు ఆనాడే చాటి చెప్పారు. ఇంతలో సాక్షాత్తు ఆ పెరుమాళ్ళే నాలుగవ వ్యక్తిగా వచ్చి అక్కడ విష్ణు భజన చేయసాగాడు. అంతటి మధురగానం చేస్తున్న ఆ తేజోవంతుడు ఎవరా అని ఆశ్చర్యం పోతూనే వాళ్ళు ముగ్గురు ఆ స్వామిని భజింపసాగారు. పెరుమాళ్ళు మురిసిపోయాడు. శంఖ చక్ర గదా పద్మములతో దివ్యమంగళ స్వరూపుడై వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ ముగ్గురు ఆళ్వారుల ఆనందానికి అవధి లేదు. ఆ సమయంలో పరమానందంతో వారు చేసినటువంటి కీర్తనలే నాలాయర దివ్య ప్రబంధానికి నాంది నాంది వాక్యాలు అయ్యాయి. ఈ నాలాయర దివ్య ప్రబంధం గురించి కూడా మనం ఈ కార్యక్రమం ఆఖరిలో చెప్పుకుందాం. ఇక నాలుగవ వారు తిరుమలిసై ఆల్వార్. ఈయన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం అంశంతో తిరుమలసై అనే గ్రామంలో జన్మించారు. ఈ ఊరిని మహి మహిషారపురం అని కూడా అంటారు. ఇది ఇప్పటి చెన్నై నగరానికి దగ్గరలోనే ఉంది. ఈ తిరుమలిసై ఆల్వారుణ్ణి భక్తిసారా యోగి అని పిలుస్తారు. భార్గవ మహర్షికి ఆయన భార్య అయిన కనకాంగికి జన్మించినటువంటి ఈ తిరుమలిసై ఆల్వార్ ఓ మేదారి ఓ మేదరి వారి ఇంట పెరిగారు. వీరి ప్రియ శిష్యుడి పేరు కనికృష్ణుడు. ఒకసారి కాంచీనగర ప్రభువైన వల్లభవరాయుడు కనికృష్ణుని తనపై కవిత్వం చెప్పమన్నాడు. భగవంతుడిపై తప్ప అన్యులపై కవిత్వం చెప్పను అన్నాడు. కనికృష్ణుడు దానితో అతగాన్ని నగరం నుంచి బహిష్కరించారు. రాజు విషయం తెలుసుకున్న తిరుమలిసై ఆల్వార్ తన శిష్యుడితో కలిసి తాను కూడా నగరం విడిచిపెట్టాడు. అయితే వెళుతూ వెళుతూ పెరుమాళ్లను కూడా తనతో వచ్చేయమన్నాడు. దానితో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరువెంకాలోని పెరుమాళ్ల విగ్రహంతో పాటు స్వామి పరివార విగ్రహాలు కూడా అదృశ్యమైపోయాయి. కాంచీపురంలో వైపరీత్యాలు మొదలయ్యాయి. విషయం తెలుసుకున్నటువంటి రాజు కనికృష్ణుడి కాళ్లపై పడి క్షమించమన్నాడు. ఆపై కనికృష్ణుడి కోరికపై తిరుమల తిరుమలసైపై ఆళ్వారులు తిరుమలసై ఆళ్వారు పెరుమ పెరుమాళ్లను తిరిగి దేవాలయంలోకి రమ్మని ప్రార్థించాడు. దానితో అన్ని విగ్రహాలు యథావిధిగా వెనక్కి వచ్చేశాయి. అలా భక్తుడు చెప్పినట్టుగా నడుచుకుంటున్న స్వామి కనుకనే ఆ ఆలయంలో స్వామికి యథోక్తకారి అని పేరు వచ్చింది. ఈ తిరుమలసై ఆళ్వారు రెండు దివ్య ప్రబంధాలు రచించారు. వాటిలో నాన్ముగం తిరువందాది అనే ప్రబంధంలో తొంభై ఆరు పాసురాలు, తిరుచెంద విరుత్తం అనే ప్రబంధంలో నూట ఇరవై పాసురాలు ఉన్నాయి.
ఇక ఐదవ ఆళ్వారు కులశేఖర ఆళ్వారు. శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలో ఉండే కౌస్తుభం అనే అంశతో జన్మించిన వారు ఈ కులశేఖర ఆళ్వారులు. మలయాళ దేశంలో తిరువంజిత్ అని పిలువబడే కోలీ పట్టణంలో క్షత్రియ వంశంలో వీరు జన్మించారు. కులశేఖరుల తండ్రి చంద్రవంశరాజైన దృఢవ్రతుడు. నూట ఐదు పాసురాలు గల పెరుమాళ్ల తిరుమలి అనే దివ్య ప్రబంధాన్ని రచించిన ఈ కులశేఖర ఆళ్వారును కులశేఖర పెరుమాళ్ళు అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో వీరు రచించిన ముకుందమాల అద్భుతమైనటువంటిది. శ్రీకృష్ణ స్తోత్రంగా చెప్తారు. ఇప్పటికీ నీరాజనాలు అందుకుంటుంది. ఈయన నిత్యం రామాయణ శ్రవణం చేసి చే చేసే మహా రామభక్తుడు కూడా. ఒకసారి తిరుమల వెంకటేశ్వరుని దర్శనానికి వెళ్ళినటువంటి కులశేఖర పెరుమాళ్ ఆ స్వామిని చూడగానే ఆనందపరవశుడు అయిపోయారు. నీ భక్తుల పా పాద పాదధూళితో నలిగే అదృష్టాన్ని పొందటానికి నీ గర్భగుడి గడపక అయినా నిన్ను నిన్ను చేయరాదా స్వామి అంటూ వివసత్వంతో ఆ గడపపైనే పడిపోయారు. అందుకే ఈనాటికి శ్రీ శ్రీవారి గర్భాలయంలో గడపను కులశే కులశేఖరప్పడి అని కూడా పిలుస్తూ ఉంటారు. కులశేఖర ఆళ్వార్ ప్రజారంజకంగా రాజ్యపాలన చేసి ఆపై రాజ్యభారం కుమారుడికి అప్పగించి తాను శ్రీరంగం వెళ్ళిపోయారు. ఇక ఆరవ ఆళ్వారు పెరియాళ్వారు. ఈయన అసలు పేరు విష్ణుచిత్తుడు. శ్రీవారి వాహనమైన గరుత్మంతుని అంశంతో శ్రీవుల్లి పుత్తూరులో జన్మించిన ఈ విష్ణుచిత్తుడు పరమాత్మ అనుగ్రహంతో పాండ్యరాజు సభలో శ్రీమన్నారాయణమూర్తే పరదైవం అని నిరూపించినటువంటి వారు. దానితో అతనికి గజారోహణం జరిగింది. ఆ వేడుక చూడటానికి స్వయం శ్రీ మహావిష్ణువే గరుడ వాహనంపై అక్కడికి వచ్చాడు. అంతటి అందగాడైన స్వామికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని పల్లాండు పల్లాండు పల్లాయి రత్తాండు అని మంగళం పాడుతూ దిష్టి తీశాడు. విష్ణుచిత్తుడు దీనినే తిరుప్పల్లాండు అంటారు. వేదానికి ముందు ప్రణమం జపించినట్టుగా దివ్య ప్రబంధ పఠనానికి ముందు ఈ పన్నెండు పాసురాలు ఉండే తిరుప్పల్లాండు చదవడం సంప్రదాయకంగా వస్తుంది. ఇంతటి ఘనత కలవాడు కనుకనే విష్ణుచిత్తుణ్ణి పెరియాల్వార్ అని పిలుస్తారు. అంటే ఆళ్వారుల్లోకెల్లా పెద్దవాడని అర్థం. తిరుప్పల్లాండ్లో తిరుప్పల్లాండ్తో పాటు పెరియాల్వార్ తిరుమలి అనే నాలుగు వందల అరవై ఒక్క పాసురాలు మరో దివ్య ప్రబంధాన్ని కూడా రచించారు. తిరుప్పల్లాండుతో కలిసిన కలిపినప్పుడు నాలుగు వందల డెబ్బై మూడు పాసురాలుగా లెక్క వేస్తారు. ఈయన ఎంత గొప్పవాడు అంటే అమ్మవారే స్వయంగా ఆండాల్ అన్న పేరుతో గోదాదేవిగా పెరియాల్వార్ కూతురిగా పెరిగింది. ఇక ఏడవ ఆల్వార్ ఆండాల్ ఆల్వార్లలో ఏకైక స్త్రీమూర్తి. ఈమెకున్న మరో పేరు గోదాదేవి. సాక్షాత్తు భూదేవి అంశ అయినటువంటి ఆండాల్ అమ్మవారు కలియుగంలో నల సంవత్సరం ఆషాఢ శుద్ధ చతుర్థి సోమ మంగళవారం నాడు తులా లగ్నంలో మధ్యాహ్న సమయంలో పెరియాల్వార్లకు తులసివనంలో దొరికారు. ఆ పాపకు కోదై అని పేరు పెట్టి పెట్టారు. పెట్టి అల్లారుముద్దుగా పెంచుకోసాగారు. విష్ణుచిత్తుడు అతని భార్య కోదై అంటే దండ అని అర్థం. విష్ణుచిత్తుడు రోజు తులసిమాలలు కట్టి విల్లిపుత్తూరులోని విష్ణుమూర్తి ఆలయంలో సమర్పిస్తూ ఉండేవాడు. అక్కడి స్వామి పేరు వడపెరుంగోయి లుడయాన్. గోదాదేవికి చిన్ననాటి నుండి ఆ వడపత్రసాయి మీదే ప్రేమ. ఇక యుక్త వయసు వచ్చిన దగ్గర నుండి అయితే ఆ స్వామినే పెళ్లాడాలని తహతహలాడిపోతూ ఉండేది. స్వామి కోసమని తన తండ్రి కట్టినటువంటి పూల దండల్ని అతనికి తెలియకుండా ధరిస్తూ తన ప్రతిబింబాన్ని నూతన అద్దంలో చూసుకొని పొంగిపోతూ ఉండేది. ఆ తర్వాత ఆ మాలల్ని యథాస్థానంలో పెట్టేస్తూ ఉండేది. ఆ విషయం తెలియని విష్ణుచిత్తుడు ఆ మాలల్ని తీసుకెళ్లి స్వామికి అలంకరించి వస్తూ ఉండేవాడు. తన కూతురు అలా చేస్తున్న విషయం ఒకనాడు అతనికి తెలిసిపోవడంతో స్వామికి అపచారం జరిగిందంటూ బాధపడసాగారు. ఇంతలో పరమాత్మ అతనికి కలలో కనబడి తనకు ఆ విషయం తెలుసునని, ఆ మాలల్ని ధరించడం తనకి ఎంతో ఇష్టమని, ఇకపై కూడా గోదాదేవి ధరించి విడిచినటువంటి మాలల్నే తనకు అలంకరించమని ఆదేశించాడు. విష్ణుచిత్తుడు పొంగిపోయాడు. అక్కడి నుండి స్వామి చెప్పినట్టే చేయసాగాడు. ఆ కారణంగా గోదాదేవికి ఆముక్త మాల్యద అని పేరు వచ్చింది. ఆముక్త మాల్యద అంటే తాను ధరించి విడిచినటువంటి మాలను స్వామికి సమర్పించింది అని అర్థం. ఆ తర్వాత గోదాదేవి మార్గళి అనే పేరు గల ధనుర్మాస వ్రతం ఆచరించి శ్రీరంగనాథుణ్ణి భర్తగా పొందింది. ఆండాలమ్మవారు మనకు అనుగ్రహించినటువంటి ముప్పై పాసురాల దివ్య ప్రబంధమే తిరుప్పావై. ఈ తిరుప్పావై విశిష్టత గురించి మనం తెలుసుకున్నాం. ఇక తిరుప్పావైతో పాటు నాయర్ తిరుమలి అనే నూట నలభై మూడు పాసురాలు మరో దివ్య ప్రబంధాన్ని కూడా ఆండాలమ్మవారు రచించారు.
ఇక ఎనిమిదో ఆల్వార్ తొందరిడిప్పడి ఆల్వార్. ఈయనకున్న మరో పేరు విపరనారాయణుడు. శ్రీ మహావిష్ణువు వనమాలం ధరించిన జ వన వనమాలం జన్మించిన ఈ విప్రనారాయణుని జన్మస్థలం చోళదేశంలో కావేరీ తీరంలోని మడంగుడి అనే ఊరు. ఆపై ఈయన శ్రీరంగం వెళ్ళి రంగనాథుణ్ణి సేవించుకుంటూ ఉండిపోయారు. అక్కడ ఒక తోటలో పర్ణశాల కట్టుకుని రోజు పూలమాలలు కట్టి స్వామికి సమర్పిస్తూ ఆనందిస్తూ ఉండేవాడు. విప్రనారాయణుడు స్వామి విప్రనార విప్రనారాయణుడు స్వామి లీలా వినోదం వల్ల దేవదేవి అనే వేశ్యకాంత వలలో చిక్కుకొని చివరకు మళ్ళా ఆ రంగనాథుడి అనుగ్రహంతోనే సుజ్ఞాని అయ్యాడు. తొందరెడిపుడి అంటే అర్థం శ్రీవారి భక్తుల పాదరేణువు అని. నేను భక్తుల పాదరేణువు వంటి వాడను అనే భావంతో ప్రవర్తించేవాడు. కనుక ఆయనను అందరూ తొందరెడిప్పప్పుడి ఆల్వార్ అని పిలుచుకునేవారు. నలభై ఐదు పాసురాల తిరుమాలై, పది పాసురాలు గల తిరుప్పల్లి ఎల్లుచ్చి అనేవి తొందరడి ఆల్వార్ రచించినటువంటి రెండు దివ్య ప్రబంధాలు. ఇక తొమ్మిదవ ఆల్వార్ తిరుప్ప ఆల్వార్. ఈయనను శ్రీపానయోగి అంటారు. తిరుప్ప ఆల్వార్ శ్రీ శ్రీవారి యొక్క శ్రీవత్స అంశతో జన్మించినారు. శ్రీరంగానికి సమీపంలో కావేరీ తీరంలో ఉన్నటువంటి ఊరయ్యూర్ అనే ఊరిలో పంచముల ఇంటి ఇంటిలో వీరు జన్మించారు. ఈ తిరుప్పానాల్వార్ మధుర గాయకుడు, పంచముడు కావడం వల్ల ఆయనను ఆలయ ప్రవేశం ఉండేది కాదు. దానితో ఆయన రోజు శ్రీరంగనాథుని దేవాలయానికి ఎదురుగా కూర్చుని వీణ వాయిస్తూ తన్మయంలో మునిగిపోతూ ఉండేవాడు. ఒకరోజు శ్రీరంగం ఆలయం అర్చకుడైన లోకసారంగం ముని స్వామి అభిషేకానికి అని కావేరీ జలం తీసుకుని గుడిలోకి వెళుతూ ఉండగా ద్వారానికి అడ్డంగా ఈ తిరుప్పానాల్వార్ ఆనంద పారవస్యంలో పాడుతూ ఉన్నాడు. లోకసారంగముని వెంట ఉండే బ్రాహ్మణులు అతగాన్ని అడ్డు తొలగమన్నారు. కానీ భక్తి పారవస్యంలో ఉన్నటువంటి ఆ మహనీయుడికి వారి మాటలు వినిపించలేదు. దానితో ఆ బ్రాహ్మణులకు కోపం వచ్చి ఆయనను రాళ్లతో కొట్టారు. స్పృహలోకి వచ్చినటువంటి తిరుప్పానాల్వార్ అక్కడి నుండి వెళ్ళిపోయారు. తీరా బ్రాహ్మణులు లోనికి వెళ్ళి చూస్తే శ్రీరంగనాథుని విగ్రహానికి రాళ్ల దెబ్బలు తగినట్లుగా తగిలినట్లుగా కనిపించింది. వారంతా బెంబేలెత్తిపోయారు. ఆపై శ్రీరంగనాథుడు లోకసారంగమునికి కలలో సాక్షాత్కరించి తిరుప్పానాల వారును తన సన్నిధికి తీసుకురమ్మని ఆదేశించాడు. దానితో ఆ మరుసటి రోజు లోకసారంగముని వెళ్ళి తిరుప్పానాల వారును గుడిలోకి రమ్మన్నాడు. కానీ అందుకు తిరుప్పానాల వారు అంగీకరించలేదు. తాను పంచముణ్ణి కనుక ఆలయంలో అడుగు పెట్టనంటే పెట్టనన్నాడు. లోకసారంగముని సందిగ్ధంలో పడ్డాడు.
తిరుప్పానాల వారేమో ఆలయంలో అడుగు పెట్టనంటాడు, రంగనాథుడేమో అతగాన్ని ఆలయంలోకి తీసుకురమ్మంటాడు. దానితో లోకసారంగముని ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ తిరుప్పానాల వారును తన భుజాల మీద ఎక్కించుకుని పరమభక్తి భావంతో ఆలయంలోకి తీసుకువెళ్ళాడు. లోకసారంగముని వాహనంగా చేసుకుని గుడిలోకి వెళ్ళడం వల్ల తిరుప్పానాల వారుకు మునివాహన అనే పేరు వచ్చింది. గర్భగుడిలో ప్రవేశించగానే శ్రీవారి దివ్యమంగళ స్వరూపాన్ని చూసి ఉప్పితబ్బిబ్బైపోయాడు తిరుప్పానాలవారు. ఈ పది పాసురాల్లో స్వామిని కీర్తించాడు. ఆ పది పాసురాల సంచయమే అమరనాది పిరన్ అనే దివ్య ప్రబంధంగా అవతరించింది. ఇక పదవ ఆల్వార్ తిరుమంగయ్య ఆల్వార్. ఈయనను పరకాల యోగి అని కూడా పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు ధనస్సైన తీరంగం వంశంతో కావేరీ తీరంలో తిరుక్కరయుల్ తిరుక్కయ్యలూర్ అనే గ్రామంలో జన్మించారు. తిరుమంగయ్య ఆల్వార్ వీరత్వాన్ని చూసి ముగ్ధుడైన మహారాజు ఆయనకు పరకాలుడు అని బిరుదునిచ్చాడు. ఈ తిరుమంగయ్య ఆల్వార్ కుముదవల్లి అనే సుగుణాల రాశిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అయితే ఆ కుముదవల్లి ఒక నియమం పెట్టింది. మీరు రోజు వెయ్యి మంది వైష్ణవులకు అన్న సమారాధన చేసినట్లుగా నాకు మాటిస్తే కనుక మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అనింది. తిరుమంగళ ఆల్వార్ ఆనందంగా అందుకు అంగీకరించి కుముదవల్లిని వివాహం చేసుకున్నాడు. ఆనాటి నుండి అన్నదానం నిరంతరం నిరంతరాయంగా సాగుతుంది. తిరుమంగయ్య ఆల్వార్ ఆస్తులన్నీ ఆ సమారాధన కోసం ఆవిరైపోయాయి. దానితో వైష్ణవ సమారాధనకు కావలసినటువంటి ధనం కోసం రాత్రివేళలో దొంగతనాలు కూడా మొదలుపెట్టాడు. ఆనాటి నుండే కైంకర్యము అన్న మాటకు దొంగతనం అన్న అర్థం కూడా స్థిరపడింది. అతడి భక్తికి మెచ్చి అతన్ని పరీక్షించి చివరికి స్వయంగా శ్రీవారే తిరుమంగయ్య ఆల్వారుకు అష్టాక్షరి మంత్రోపదేశం చేసి అనుగ్రహించారు. తిరుమంగయ్య ఆల్వారు ఆరు దివ్య ప్రబంధాలను రచించారు. ఒక వెయ్యి ఎనభై నాలుగు పాసురాలు ఉన్న పెరియ తిరుమలి, ఇరవై పాసురాల తిరుక్కు రుందాండకం, ముప్పై పాసురాలు తిరుది తిరునిండు దాండకం, ఒకే ఒక పాసురం గల తిరువెలక్కు తిరుక్కై, నలభై పాసురాలు గల సిరియ తిరుమడల్, డెబ్బై ఎనిమిది పాసురాలు గల పెరియ తిరుమడల్ అని ఇవి ఈ ఆరు దివ్య ప్రబంధాలు. ఇక పదకొండవ ఆల్వార్ ఈ ఇవి ఆ ఆరు దివ్య ప్రబంధాలు. ఇక పదకొండవ ఆల్వార్ నమ్మాల్వార్. ఈయనను శటకోపయోగి, శటకోపన్ సూరి అని కూడా పిలుస్తారు. ఈయన శ్రీ మహావిష్ణువు సేనాధిపతి అయినటువంటి విశ్వక్షేణుని అంశతో జన్మించారు.
వీరి జన్మస్థలం పాండ్యదేశంలో తామ్రపరణి నది తీరంలోని తిరుక్కురుగూర్ అనే దీ అనే దీనినే తిరునగరి అని కూడా పిలుస్తారు. నమ్మాళ్వార్ పుట్టుకతోనే మహాజ్ఞాని. వీరి ఆగమనానికి ముందే ఆదిశేషుడు తిరునగరిలో తింత్రిని వృక్షం అంటే చింత చెట్లై జన్మించి నమ్మాళ్వారి సేవ కోసం వేచి ఉన్నాడు. నమ్మాళ్వారు పుట్టిన తర్వాత ఆయనలో ఏ కదలిక లేదు. ఆ శిశువు ఊరికే అలా చూస్తూ ఉండడం తప్ప దేనికి ప్రతిస్పందించకపోవడంతో తల్లిదండ్రులు ఆ శిశువును తీసుకుని తమ ఆరాధ్య దైవమైనటువంటి ఆదినాథ్ పెరుమాళ్ల దేవాలయానికి వెళ్ళారు. అక్కడ ఉండే చింత చెట్టు దగ్గర ఆ శిశువును విడిచిపెట్టారు. ఆ పైన నమ్మాళ్వారు ఆ చింత చెట్టు త్వరలోనే వెళ్ళిపోయి పద్మాసనంలో ఉండిపోయి పదహారేళ్ల పాటు తపస్సులో మునిగిపోయారు. నమ్మాళ్వారు నాలుగు దివ్య ప్రబంధాలు రచించారు. వంద పాసురాలు గల తిరువృత్తం, ఎనభై ఏడు పాసురాలు గల పెరియ తిరువందాది, ఒక వెయ్యి నూట రెండు పాసురాలు గల తిరువాయుముడు పాసురాలు గల తిరువాశ్రియం అనేవి ఆ నాలుగు దివ్య ప్రబంధాలు. ఈ నాలుగు ప్రబంధాలు నాలుగు వేదాలకు సూచికలుగా భావిస్తారు. ఆళ్వారు లోకా లోకెల్లా ఆళ్వార్లోకెల్లా అత్యంత తక్కువ కాలం జీవించినది, అత్యంత ప్రఖ్యాతికరించినది కూడా ఈ నమ్మాళ్వారే. ఇక పన్నెండవ ఆళ్వారు మధురకవి ఆళ్వార్. ఈ మధురకవి ఆళ్వార్ నమ్మాళ్వార్ శిష్యుడు. ఈయన పాండ్యదేశంలో తిరుక్కోలూరు అనే ఊరిలో గణనాథుడైనటువంటి శ్రీ కుముదుని వంశతో జన్మించారు. మధురకవి ఆళ్వార్ పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తూ బద్రికాశ్రమంలో నరనారాయణుల దర్శనం చేసుకున్నాక వారికి దక్షిణ దిక్కులో ఓ దివ్య తేజస్సు కనబడింది. ఆ తేజస్సును దర్శించాలని ఆ వైపు వచ్చారు. మధురకవి ఆళ్వార్ అలా తిరునగరి చేరుకుని తింత్రిని వృక్షం త్వరలో పద్మాసనంలో ఉన్నటువంటి నమ్మాళ్వారిని చూశారు. ఆ నమ్మాళ్వారు ద్వారా పరమజ్ఞానాన్ని పొంది ఆయనకు శిష్యులయ్యారు. ఇక్కడ విశేషం ఏంటంటే మధురకవి ఆళ్వార్ నమ్మాళ్వార్ కంటే వయసులో పెద్దవారు. మరొక విశేషం ఏమిటంటే మిగిలినటువంటి పదకొండు మంది ఆళ్వారులు ఈ మహావిష్ణువుపై పాసురాలను రచిస్తే మధురకవి ఆళ్వార్ మాత్రం తన గురువైన నమ్మాళ్వార్ వారినే భగవంతునిగా భావించి ఆయన్నే కీర్తిస్తూ పదకొండు పాసురాలతో కన్నెను సిరుత్తాంబు అనే దివ్య ప్రబంధం రచించారు. ఇవి పరమయోగులైన పన్నెండు మంది ఆళ్వారుల సంక్షిప్త దివ్య చరిత్రలు. ఈ సందర్భంలో మనం నాలాయర దివ్య ప్రబంధం గురించి కూడా చెప్పుకోవాలి. మొత్తం పన్నెండు మంది ఆళ్వార్లు గానం చేసినటువంటి పాసురాల సంచయమే ఈ నాలాయర దివ్య ప్రబంధం. పాసురములు అంటే ఇందాక చెప్పుకున్నట్లుగా వైష్ణవులు రచించి పాడేటువంటి భక్తి గీతాలు. నాలాయిరము అంటే నాలుగు వేలు అని అర్థం. అంటే ఈ దివ్య ప్రబంధంలో మొత్తం నాలుగు వేల పాసురాలు ఉన్నాయి. ఈ నాలాయర దివ్య ప్రబంధాన్ని ద్రవిడ వేదంగా పిలుస్తారు.
దీనిని సంకలనం చేసిన వారు శ్రీమాన్ నాదముని మహాశయులు. ఈయన తొమ్మిది పది శతాబ్దాల్లో జీవించినటువంటి వైష్ణవ మతాచార్యుడు. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. ద్రావిడ వేదానికి అసలు వేదానికి ఎటువంటి సంబంధము లేదు. రెండు పూర్తిగా వేరు వేరు. శ్రీ వైష్ణవులు ఈ నాలాయిర దివ్య ప్రబంధానికి వేదంతో సమాన ప్రతిపత్తి ఇవ్వడం వల్ల దీనికి ద్రవిడ వేదము అని పేరు వచ్చింది. శ్రీ వైష్ణవులు సంస్కృత వేదాన్ని, ద్రవిడ వేదాన్ని రెండింటినీ ప్రామాణికంగానే భావిస్తారు. అందుకే వారిని ఉభయ వేదాంత ప్రవర్తకులు అంటారు. ఎంతో పుణ్యప్రదమైన ఆళ్వార్ల గురించి ఈరోజు సంక్షిప్తంగా చెప్పుకున్నాం. ఆ మహనీయులందరికీ మరొక్కసారి నమస్కరించుకుంటూ హరే కృష్ణ.